రాష్ట్రంలో కోవిడ్ ఉధృతమవుతున్న నేపథ్యంలో రాజమహేంద్రవరం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చేస్తున్న ఏర్పాట్లపై జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డితో కూడిన కాంగ్రెస్ పార్టీ నాయకుల బృందం పరిశీలన చేసింది. ఆసుపత్రి సూపరింటెండెంట్ని కలిసి కోవిడ్పై ప్రజలకు ఎలా అవగాహన కల్పిస్తున్నారు, వాళ్లకు ఇచ్చే మార్గదర్శకాలు ఏంటి, కోవిడ్ టెస్టులకు వచ్చే వాళ్లకు టెస్టింగ్ చేస్తున్నారా, కోవిడ్ కన్ఫర్మ్ అయితే వారికి రూమ్లు బెడ్లు ఏర్పాటు చేశారా లేదా, ఆక్సిజన్ ఏర్పాటు చేశారా లేదా అనే దానిపై చర్చించారు. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని, మాస్కులు ధరించాలని హాస్పిటల్లో మాస్కులను పంచిపెట్టారు. నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు అబ్దుల్ షరీఫ్, డాక్టర్ వడియార్, జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షుడు జేటీ రామారావు, మేడవరపు భద్రం, దొర, చిన్న మురళీకృష్ణ, బిల్డర్ బాబీ, కిషోర్ కుమార్ జైన్ పాల్గొన్నారు.
కూడా తెలుసు, భారతదేశంలో కరోనా మరలా విజృంభించడం ప్రారంభించింది. కేరళలో రెండు వందల ఎనభై ఏడు, మహారాష్ట్రలో రెండు వందల అరవై రెండు, అలాగే కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో కూడా కరోనా కేసులు స్టార్ట్ అయినాయి అని చెప్పి మనం మీడియా ద్వారా కానీ పత్రికల ద్వారా అన్నిటి ద్వారా మనం చూడటం జరిగింది. యాక్చువల్గా అయితే ఆంధ్రాలో తక్కువే ఉన్నాయి, ముప్పై ఆరు కేసులే వచ్చినాయి. ఒక వ్యక్తి చనిపోయాడని చెప్పి మనకి ఇవాళ న్యూస్లో రావటం జరిగింది. మరి ఏదేమైనప్పటికీ కూడా కరోనా స్టార్ట్ అయింది, మన ఆంధ్రప్రదేశ్లో కూడా సీరియస్గా వస్తుంది అని అనుకున్నప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ మనకి జిల్లాలో ఏకైక పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్ ఇది జీజీహెచ్ రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్. ఇది అలర్ట్గా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. నిన్న ఇద్దరు వ్యక్తులు మాకు నాలుగు రోజుల నుంచి